Hi friends, welcome to my channel. ఇదేమంటే శనగ అయితే మేము వేద్దాం అనుకునేసి అయితే రెడీ చేస్తా ఉన్నాము. అంత జల్ల గింజలాగానే చూడండి, అంత హెల్తీగా అయితే లేదు ఈ గింజలు. ఎందుకంటే పోయినసారి అయితే వర్షాలు సరిగా పడకుండా కరెక్ట్గా గింజలు కుదిరే టైంకి వర్షం పడలేదు. ఇంకా అన్ని జల్లి గింజలు అయిపోయినాయి అనమాట. మంచి గింజలే లేవు. ఇంకా సరేలే, ఇంకా ఈసారి అయితే నేను స్టోర్లో కొనుక్కుందాం అనుకున్నాను, ఇంకా మిస్ అయిపోయినాను. ఇంకా ఏదో ఒకటి వేసుకుందాము, ఇంకా శనక్కాయలు పచ్చి శనక్కాయలు కానీ ఇంటికైనా తినేదానికి ఉండనీలే అన్నట్టు ఇంకా వాటిని అయితే వేస్తూ ఉన్నాము. పంట అయితే ఎలా పండుతుందో ఏమో నాకైతే తెలీదు, ఎందుకంటే అంత హెల్తీగా లేవు గింజలన్నీ, జల్లు అట్లా ఉన్నాయి కదా అందుకనేసి. ఇంకా ఎట్లయినా కానీలే వేద్దాము, ఉన్నంతలో వేసేద్దాము అన్నట్టు ఇంకా నేనైతే ఒక బల్ల గింజలు అట్లయితే తీసుకున్నాను. తీసుకునేసి అయితే ఇలా వేసేస్తున్నాను చూడండి. ఇంకా మా ఆవులే కట్టేసినాం అనమాట. ఇంకెందుకంటే తక్కువే ఉంది కదా అందుకనేసి సరిపోతాయి, ఇంకా ఆవుల్లోనే వేసేద్దాంలే అన్నట్టు వేసేస్తా ఉన్నాము. ఇంకా మా వాళ్ళు అయితే ట్రాక్టర్లో దున్నేసి చల్లేద్దాము అన్నట్టు అన్నారు. వద్దులే ఇంకా మన ఆవుల్లో పోతాయి సరిపోతాయి కొన్ని ఉన్నాయి అనేసి ఇంకా నేను ఇలా అయితే వేసేస్తున్నాను. ఇంకా ఎలా అవుతుందో చూద్దాము. ఇంకా అదే విధంగా దీంట్లో అయితే ఇంకా నేను కొన్ని గింజలు అయితే వేసుకున్నాను. విత్తనాలు అంటారు కదా, అది విత్తనాలు అంటే అనప గింజలు, కంది గింజలు ఇలాంటివి కొన్ని వేసినాను. అంటే ఆ టైంలో ఆ సీజన్లో అది వస్తే బాగుంటుంది, ఇంకా ఎంతో కొంత అయితే వేసేసుకుందాం అన్నట్లు వేసుకుంటా అన్నాను. ఇంకా పొద్దు తిరుగుడు గింజలు ఉన్నాయి, అవి నాటుకోవాలి. మిరపనారు కూడా వచ్చింది మిద్దె మీద, అది కూడా చూపిస్తాను వీలుంటే. ఇంకా నేను ఈ మధ్య అయితే వీడియోలు చాలా తగ్గు తగ్గించేసినాను అనమాట. వీడియోలు పెట్టేది చాలా అయితే తగ్గించేసినాను, ఎందుకంటే ఇంకా టైం ఉండదు. ఇంకా అదేవిధంగా ఎడిట్ చేయము చేయడము ఇవన్నీ కూడా చాలా టైం పడుతుంది. ఇంకా మా మోటో అయితే ఇంకా అది బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. మడక కట్టినామంటే దానికి తెలియని హ్యాపీ అనమాట. ఆవులు తిరుగుతా అంటే అది కాసేపు తిరిగి ఇలా వచ్చి పడుకునేస్తుంది సైలెంట్గా. ఇంకా మా ఆవులు అయితే బాగానే పోతా ఉన్నాయి, ఏమీ అట్లా ఏం చేయలేదు. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి.